నేను ఏ జాబ్ చేస్తున్నాను గెస్ చేసి కామెంట్ చేయండి అంటే ఒక్కొక్కరు ఒకలా కామెంట్ చేశారు. మరి ఇన్ని రకాల జాబ్లు ఉంటాయని మీరు కామెంట్ చేసినప్పుడే తెలిసింది. ఇక మధ్యాహ్నం బైక్ తీసుకొని జాబ్ అయితే స్టార్ట్ అయిపోయాను. ఒక్కొక్కరు ఒకలా కామెంట్ చేశారు. అసలుకి నేనేం జాబ్ చేస్తున్నానంటే బ్లింకిట్ లో డెలివరీ పార్ట్నర్ గా చేస్తున్నాను. ఇక హైటెక్ సిటీ రోడ్ ఎక్కి సీదా స్టోర్ కి అయితే పోతున్నాను. మా రూమ్ నుంచి 2 కిలోమీటర్ వస్తుంది అనమాట. ఇక స్టోర్ దగ్గర రాగానే అకౌంట్ ఆన్లైన్ చేసుకున్నాను. కొద్దిసేపు వెయిట్ చేశాక ఇక ఆర్డర్ కూడా పడింది. బండి తీసుకుని మ్యాప్ చూసుకుంటూ బయలుదేరిపోయాను. ఇక ఈ అపాయింట్మెంట్ లో ఆర్డర్ చేసి మళ్ళీ స్టోర్ దగ్గర వెళ్ళిపోయాను. ఇలా వెళ్ళానో లేదో మళ్ళీ ఆర్డర్ పడింది. అది కూడా మా స్టోర్ పక్కనే బిల్డింగ్ లో, ఇక్కడ కనిపిస్తున్న ముందు బిల్డింగ్. మళ్ళీ ఇంకో ఆర్డర్ పడింది. ఇదైతే మల్టీ ఆర్డర్ అనమాట. ఒక్కరు తీసుకోపోతే ఇద్దరైతే పోతారు. మాకు వచ్చిన సమస్య ఏంటంటే మా ఇద్దరు ఛార్జింగ్ బండ్లే రెండు ఈ రకంగా పెట్టుకొని తీసుకు వెళ్తున్నాము. ఇక ఆర్డర్ తీసుకుని వెళ్ళి ఈ బిల్డింగ్ లో వచ్చేసి వచ్చాము. ఈ ఆర్డర్ తీసుకుని మాదాపూర్ రావాలంటే మెంటల్ వేస్తుంది. ఆర్డర్ చిన్నదైనా కానీ ఒక గంట పడుతుంది వెళ్ళి ఆర్డర్ ఇచ్చి రావడానికి. 2-3 చోట్ల సిగ్నల్స్ ఉంటాయి. ప్రతి సిగ్నల్ దగ్గర 5-10 నిమిషాలు నిలబడాలి. మళ్ళీ ఆర్డర్ ఇచ్చి రావడానికి ఒక అరగంట. సాయంత్రం అవుతున్నప్పుడు లాంగ్ రైడ్ అయితే పడింది. ఈ బైక్ స్పీడ్ 25 కన్నా ఎక్కువ పోదు. వెళ్ళి ఆర్డర్ ఇచ్చి వచ్చే వరకు మెల్లిగా నైట్ అయిపోయింది. నైట్ కి మాత్రం డైలీ ఫుల్ గా ఉంటుంది ట్రాఫిక్ అయితే. ఇక నైట్ కి మరి కొన్ని ఆర్డర్లు కొట్టి హోటల్ కి వచ్చి తినేసాను. ఇక సీదా రూమ్ దగ్గర బండి తెచ్చి పార్కింగ్ చేసి లాక్ చేసేసాను. నేను ఈ రోజు ఎంత సంపాదించింటానో
గెస్ చేసి కామెంట్ చేయండి.